ఇప్పుడు మీరు చూసే ఈ కాయలలో ఆ మహాశివుడు నివసిస్తాడు. దీన్ని మీరు కళ్ళారా చూస్తేనే గాని నమ్మరు. ఈ సృష్టిలోని అనేక అద్భుతాలు ఎప్పటికీ మానవునికి అంతుచెక్కని ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. కొంతమంది దేవుడు లేడని వాదిస్తారు. అలాంటి వారికి ఈ సృష్టిలో లభించే ఇలాంటి వాటి ద్వారా దేవుడు ఉన్నాడు అనే దివ్య సందేశాన్ని జనులకు తెలియజేస్తాడు. ఈ ప్రకృతిలో లభించే లింగదొండ లేదా శివలింగకాయలే అందుకు నిదర్శనం. ఈ పండ్లలో శివుడు నివసిస్తాడు. అవును, ఇది అక్షరాల సత్యం. ఈ శివలింగకాయలలోని విత్తనాలు అచ్చం శివలింగం ఆకారంలో దర్శనమిస్తూ దేవుడు ఉన్నాడు అనే సందేశాన్ని భక్తులకు మరియు నమ్మని వారిని సైతం నమ్మేలా కనిపించి అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఒకసారి శివలింగకాయలలోని విత్తనాలు గమనిద్దాం.
ఆ మహాశివుడే ఈ కాయలను సృష్టించి తాను ఉన్నానని, అందర్నీ రక్షిస్తానని, అందర్నీ కష్టాల నుండి కాపాడతాననే సందేశాన్ని ఇచ్చినట్లు ఈ కాయలలోని శివలింగం ఆకారంలో ఉన్న విత్తనాలు దర్శనమిస్తాయి. శివభక్తులు కార్తీక మాసంలో మరియు maha shivatri రోజు ఈ గింజలతో శివారాధన చేస్తారు. హిందువులు వీటిని పవిత్ర గింజలుగా భావిస్తారు. ఈ గింజలతో శివారాధన చేస్తే సకల పాపాలు పోతాయని, కోరిన కోరికలు తీరతాయని భక్తుల నమ్మకం. ఈ తీగ మొక్కను అన్ని దేవాలయాల్లో పెంచటం వల్ల దేవుడు ఉన్నాడనే దివ్య సందేశాన్ని అందిస్తుందని భావిస్తారు. అందుకే దేవాలయాల్లో ఈ తీగ మొక్కను పెంచుతారు. ముఖ్యంగా శివారాధన ఈ గింజలతో చేస్తే వచ్చే ఫలితం అనంతం. వీటిని దైవారాధనకు వినియోగిస్తారు కాబట్టి ఈ గింజలను పొరపాటును కూడా తొక్కకూడదు. ఇవి కనిపిస్తే ఈ విత్తనాలను మీ పూజా మందిరంలో మరియు డబ్బులు దాచుకునే దగ్గర పెట్టుకుంటే మీ ఇంట్లో అన్ని శుభాలు కలిగేలా అదృష్టాన్ని మీ ఇంటికి తెస్తాయి. లింగదొండ లేదా శివలింగకాయల తీగ మొక్క కుకుర్బుటేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం డీప్లోసైక్లోస్ పాల్మాటస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో లాలీపాప్ క్లైంబర్ అంటారు. ఈ మొక్కలను, ఆకులను, విత్తనాలను పూర్వం నుండి భారతీయ ఆయుర్వేదంలో, తమిళుల సిద్ధ వైద్యంలో మరియు భారతీయ సాంప్రదాయ వైద్యంలో విరివిగా వాడుతున్నారు. ఈ మొక్క కాయలోని గింజలు ఆధ్యాత్మిక పరంగానే కాదు, శివలింగ రూపంలో ఉన్న ఈ గింజలు మానవుని ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ విధంగా ఆ మహాశివుడు మానవులకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ తీగ మొక్కలు మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఎక్కడైనా విరివిగా లభిస్తాయి. పంట పొలాల్లో రోడ్లకు ఇరువైపులా ఎక్కడైనా విరివిగా లభిస్తాయి.
ఈ కాయలు పచ్చిగా ఉన్నప్పుడు ఆకుపచ్చ రంగులో, పండాక చూడ ముచ్చటైన ఎరుపు రంగులో, మధ్యలో తెల్లని చారలతో ఉంటాయి. వీటి విత్తనాలు anti bacterial, anti fungal, anti inflammatory ధర్మాలను కలిగి ఉంటాయి. వీటి ఆకులు యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ డయాబెటిక్ లక్షణాలను కలిగి ఉంటాయి. వీటి ఆకులను ఆకుకూరగా వండుకొని తింటారు. ఆడవారిలో సంతానం కలగటంలో ఏవైనా లోపాలు ఉంటే ఋతుక్రమం వచ్చిన మొదటి రోజు నుండి లెంగదొండ విత్తనాలు పొడిం చేసుకొని గోరువెచ్చటి నీటిలో కలిపి తాగాలి. ఇలా 5 రోజులు తాగాలి. లేదా వీటి విత్తనాల పొడిని పాలల్లో కలిపి మొదటి 5 రోజులు తాగాలి. ఇలా చేస్తుంటే సంతానం కలుగుతుంది. అంతటి శక్తి ఈ విత్తనాలకు ఉంటుంది. శరీరంపై మంట అనిపిస్తే వీటి ఆకుల రసాన్ని పైన అప్లై చేస్తే తగ్గిపోతుంది. ఆడవారిలో ఋతుక్రమంలో ఏవైనా దోషాలు ఉండి ఋతుక్రమం ఆలస్యమవుతుంటే లెంగదొండ గింజల పొడిని పావు స్పూన్ పాలల్లో కలిపి తాగితే ఆడవారిలో ఋతుక్రమ దోషాలు పోయి ఋతుక్రమం సక్రమంగా వస్తుంది. నడుం నొప్పిగా ఉంటే వీటి లేత తీగకాండాన్ని ఉల్లిపాయలతో వేయించి తింటారు. సెగగడ్డలపై ఈ మొక్క మొత్తం భాగం అంటే వేర్లు, ఆకులు, కాండం మొత్తం భాగాన్ని నూరి పైన అప్లై చేస్తే ఔషధంగా పనిచేస్తుంది. దగ్గు, పొట్టలో గ్యాస్ సమస్య ఉంటే లింగదొండ ఆకుల రసంలో తేనె కలిపి తీసుకుంటే తగ్గుతాయి. జ్వరానికి లింగదొండ విత్తనాలను పేస్ట్లా చేసి 2 గ్రాముల పేస్ట్ను రోజులో 2 సార్లు 5 రోజులు తీసుకుంటే తగ్గుతుంది. ఆస్తమా మరియు శ్వాసకోశ సమస్యలకు వీటి ఆకులను కొబ్బరి నూనెలో వేయించుకొని తింటారు. కడుపులో నొప్పిగా ఉంటే పూర్వం వీటి ఆకుల రసాన్ని ఇచ్చేవారు. శృంగార సామర్థ్యం రెట్టింపు అవటానికి మరియు మగవారిలో వీర్యవృద్ధికి వీటి విత్తనాలను పొడి చేసి పాలల్లో కలిపి తాగుతుండాలి. ఇలా తాగుతుంటే మగవారిలో వీర్యకణాలు పెరిగి సంతాన భాగ్యం కలుగుతుంది. మలబద్ధక సమస్య ఉంటే వీటి విత్తనాల చూర్ణాన్ని పాలల్లో కలిపి తాగితే మలబద్ధక సమస్య పోతుంది. వీటి ఆకులను షుగర్ వ్యాధిగ్రస్తులకు ఔషధంగా వాడతారు. అందరూ ఒక్క విషయం గ్రహించాలి, వీటి గింజలను ఒక్కసారిగా 9 గింజల కంటే అధికంగా తీసుకోకూడదు. ఈ మొక్కను గుర్తించటంలో, ఔషధంగా వాడే క్రమంలో మీకు తెలియకపోతే నిపుణుల సమక్షంలో చేయటం మంచిది. కాబట్టి ఆ మహాశివుడే కొలువై ఉండే ఈ శివలింగకాయల వల్ల మానవుడికి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.